బాగానే ఉంది.
ఇప్పుడైతే బాగానే ఉంది. అంటే ఏ విధంగా అంటారు బాబాయ్ గారు? రైతులకి ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నారు అనేసి చెప్పారు. రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది? రైతులకు ఏ విధంగా ఉందంటారు?
రైతులకు ఏముందయ్యా మరి, ఇక రైతులకి పంట పండితేనేగా రైతులు.
ఆ! అంతే కదా!
పంట పండితేనేగా.
అంతే కదా!
ఏదో పంట ఇప్పుడు కొంత కంది వేసారు, వరి పంట ఉంది.
పండిందా మరి పంట? హ్మ్.
రెండో కారు వేసారుగా, బాగానే ఉంది ఇప్పుడు.
హ్మ్.
మిరప తోటలు బాగానే.
హ్మ్. ఇప్పటికైతే పర్లేదంటారు రైతులకైతే. హ్మ్.
రైతులు
మరి రైతులకి ధరలనేవి లేవనేసి చెప్తున్నారు. మాట్లాడుతున్నారు కదా వైసీపీ వాళ్ళంతా.
మాట్లాడతారు.
ఆ!
రేటు అంటే మరి అప్పుడు రేటు అది ఇదివరకు ఆ ప్రభుత్వంలోనేమో 20,000 దాకా అమ్మింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో 14, 13,000 14,000 నడుస్తుంది.
ఆ!
మరి ఇంకా ఏం చేస్తారు
అంటే రైతులకి మద్దతు ధర కల్పించలేకపోతుంది ఈ గవర్నమెంట్ అనేసి కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు.
అంటారు. తలా ఒక మాట అంటూనే ఉంటారు.
ఆ!
ఎందుకు ఎవరికి దోచింది వాళ్ళు అంటూనే ఉంటారు.
ఆ! కాదండి, ఇప్పుడు గతంలో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు. గత 5 సంవత్సరాలు ఆయన ఏ విధంగా చేశాడు అసలకి?
బాగానే చేసిండు ఆయన కూడా, బాగానే రైతు భరోసా మొత్తం ఇచ్చిండు.
ఆ! ఆ!
మళ్ళా 45 ఏళ్ళ వాళ్ళకి, మళ్ళీ ఆటో వాళ్ళకి, మరి కొట్ల వాళ్ళకి, బొట్ల వాళ్ళకి మొత్తం ఇచ్చిండు.
ఆ! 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 కొట్లోళ్ళకి, మొట్లోళ్ళకి అందరికి ఇచ్చారు.
ఇచ్చిండు.
ఆ!
మళ్ళీ ఈ డ్వాక్రా వాళ్ళకి నెల నెలకి, ఇదే సంవత్సరానికి ఇంత అనేసిండు.
ఆ! ఆ!
బాగానే చేసిండు.
అంతా మంచిగానే చేసిండు. ఓకే. కాదు బాబాయ్, మరి ఈయనేమో ఈయనొచ్చిన తర్వాత రైతు భరోసా
వీళ్ళు ముగ్గురు ఇది కూటమి ప్రభుత్వం అనేలక
ఆ!
ఏమో అట్టట్టుంది మరి ఇది.
అట్టట్టుంది. అంటే కరెక్ట్‌గా లేదంటావు గవర్నమెంట్ అయితే.
<laughs> లేదు, జనం కొంతమంది ఏమో నువ్వు నచ్చింది నేను నచ్చను, నేను నచ్చింది నువ్వు నచ్చవు.
ఆ? ఆ! నీకెట్లుంది చెప్పు అసలు, మంచిగానే అనిపిస్తుందా?
ఒక రకం పర్లేదులే.
ఒక రకంగా పర్లేదు. నాకు పథకాలన్నీ మొదలయ్యాయి మరి రైతు భరోసా 20,000.
20,000 అయ్యలేవు, ఇంకా అయ్యలే.
ఆ! హ్మ్.
అయ్యలేవు.
మరి 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 అన్నారు, దాని సంగతి?
లేదు లేదు, ఇంత మటుకు ఏం లేదు అది. లేకపోతే గ్యాసులు ఇచ్చారు మొన్న 2-3 నెలల కింద.
హ్మ్. హ్మ్.
ఇంకా మళ్ళా 2-3 నెలలు దాటితేనే మళ్ళా గ్యాసు.
అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అన్నారు.
లేదు లేదు, ఏది ఇంత మటుకు ఏమి లేదు.
ఆ!
ఇంకా ఏమి ఇయ్యమంటుండ్రు కదా.
అది ఏమి ఇయ్యనంటుండా? మరి ఎలక్షన్ల ముందేమో ఇస్తానని చెప్పిండు కదా!
అప్పుడు ఏది గెలవటానికి.
ఆ! అంటే గెలిచే వరకు ఒక మాట, గెలిచినాక ఒక మాట చంద్రబాబు నాయుడు గారు. ఆ!
అంతే.
జగన్ కూడా అట్లానే చేసిండా?
జగన్ అట్టేం చేయలే, ఇంకా ఆయన ఇచ్చేదేదో కరెక్ట్గానే ఇచ్చిండు అన్నమాట ప్రకారం.
ఆ! అన్నమాట ప్రకారం. హ్మ్. ఈయనేమో మాట నిలబెట్టుకోలేకపోయిండు అంటారు.
ఆయన మాట నిలబెట్టుకోలే.
మీకైతే ఎవరి పరిపాలన నచ్చింది?
ఆయన కూడా బాగానే చేసిండు. జగన్ కూడా బాగా పంటలు కూడా పండి బాగానే చేసిండు.
హ్మ్. Okay. Thank you.